ఫ్రెండ్స్, మనకి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం ద్వారా కేవలం ఇరవై రూపాయల ప్రీమియంతో రెండు లక్షల వరకు ప్రమాద బీమాను అందిస్తుంది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సాధారణ ప్రజలకు తక్కువ ప్రీమియంతో ప్రమాదాల వలన మరణించిన వారికి, అలాగే ప్రమాదంలోని కాళ్ళు, చేతులు, కళ్ళు కోల్పోయిన వాళ్లకు ఆర్థిక భద్రతను కల్పించాలన్న లక్ష్యంతోనే ఈ పథకాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పథకం యొక్క అమలు, పర్యవేక్షణ మొత్తము భారత ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జరుగుతుంది. అంటే ఇన్సూరెన్స్ కంపెనీలు మరియు బ్యాంకులు ఈ మంత్రిత్వ శాఖ ఆదేశాల ప్రకారం ఈ పథకాన్ని అమలు చేస్తాయి. ఈ పథకానికి ఎక్కడ అప్లై చేసుకోవాలి? ఈ పథకాన్ని మీరు ఏ బ్యాంక్ నుంచి అయినా అప్లై చేసుకోవచ్చు. మీకు ఏ బ్యాంక్ అయితే సేవింగ్ అకౌంట్ ఉంటుందో ఆ బ్యాంక్ కి వెళ్ళి పిఎంఎస్బివై ఎన్రోల్మెంట్ ఫామ్ తీసుకొని దాంట్లో మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ని, నామినీ డీటెయిల్స్ ని ఫిల్ చేసి దానికి సంబంధించిన డాక్యుమెంట్ ని అటాచ్ చేసి సబ్మిట్ చేయాలి. ప్రస్తుతం ఈ పథకం యొక్క ప్రీమియం అమౌంట్ సంవత్సరానికి ఇరవై రూపాయలు. మీ వయసు పద్దెనిమిది నుంచి డెబ్బై సంవత్సరాల మధ్యలో ఉండాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్ మీ ఆధార్ నంబర్ తో లింక్ అయి ఉండాలి. ప్రీమియం అమౌంట్ మీ అకౌంట్ నుంచి కట్ అయిన రోజు నుంచే ఈ బీమా అనేది స్టార్ట్ అవుతుంది. ఈ పథకం కింద ప్రీమియం అమౌంట్ ప్రతి సంవత్సరం మీ బ్యాంక్ నుంచి ఆటోమేటిక్ గా కట్ చేయడానికి ఆటో డెబిట్ ఆథరైజేషన్ ఫామ్ మీద సైన్ చేసి బ్యాంకుకి ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల మీరు ప్రతి సంవత్సరం బ్యాంకుకి వచ్చి ఈ ప్రీమియం అమౌంట్ ను చెల్లించకుండా మీ బ్యాంక్ నుంచి ఆటోమేటిక్ గా ఈ ప్రీమియం అమౌంట్ కట్ అవుతుంటుంది. అలాగే కొన్ని బ్యాంకులు నెట్ బ్యాంకింగ్, మొబైల్ బ్యాంకింగ్ ద్వారా కూడా ఈ పిఎంఎస్బివై పథకానికి అప్లై చేసుకునే ఫెసిలిటీ ఇస్తున్నాయి. అయితే మన గ్రామాల్లో చాలా మంది బ్యాంకుకి వెళ్ళి ఇలాంటి స్కీములకు అప్లై చేసుకోవడానికి ఇబ్బంది పడి ఇలాంటి ప్రభుత్వ పథకాలను పొందలేకపోతున్నారు. సో ఇలాంటి వాళ్ళు తమ గ్రామాల్లో ఉన్నటువంటి బీసీ పాయింట్స్ అంటే బిజినెస్ కరస్పాండెంట్ పాయింట్స్ లేదా బ్యాంక్ మిత్ర ద్వారా కూడా ఇలాంటి పథకాలకి అప్లై చేసుకోవచ్చు. ఈ పథకం ప్రతి సంవత్సరం జూన్ ఒకటిన స్టార్ట్ అయ్యి తర్వాత సంవత్సరం ముప్పై ఒకటి మే వరకు ఉంటుంది. అంటే ఒక సంవత్సర కాలానికి ఉంటుంది. అయితే ఇప్పుడు మధ్యలో మీరు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చా అంటే అప్లై చేసుకోవచ్చు. ఇన్సూరెన్స్ తీసుకున్న వ్యక్తి ప్రమాదంలో మరణిస్తే ఎలా అప్లై చేయాలి? ఇన్సూరెన్స్ తీసుకున్న వ్యక్తి ప్రమాదంలో మరణిస్తే మరణించిన వ్యక్తికి చెందిన నామినీ ఇన్సూరెన్స్ తీసుకున్న బ్యాంకుకి వెళ్లి పిఎంఎస్బివై క్లెయిమ్ ఫామ్ ను తీసుకుని నామినీ డీటెయిల్స్ ని ఫిల్ చేసి మరణించిన వ్యక్తి యొక్క డెత్ సర్టిఫికేటు, యాక్సిడెంట్ ఎఫ్ఐఆర్ అంటే పోలీస్ రిపోర్టు ఉంటే పోస్ట్ మార్టం రిపోర్టు కూడా, అలాగే మరణించిన వ్యక్తి యొక్క ఆధారు, నామినీ యొక్క ఆధారు, నామినీ బ్యాంక్ పాస్బుక్ కాపీని మొత్తం అటాచ్ చేసి బ్యాంక్లో సబ్మిట్ చేయాలి. ఇన్సూరెన్స్ తీసుకున్న వ్యక్తి ప్రమాదంలో చేతులు, కాళ్ళు, కళ్ళు కోల్పోతే ఎలా అప్లై చేయాలి? ప్రమాదంలో చేతులు, కాళ్ళు, కళ్ళు కోల్పోయిన వ్యక్తిని ఇన్సూరెన్స్ తీసుకున్న బ్యాంకుకి తీసుకువెళ్లి బ్యాంక్ నుంచి పిఎంఎస్బివై డిజేబిలిటీ క్లెయిమ్ ఫామ్ తీసుకుని అందులో ఉన్న డీటెయిల్స్ ని ఫిల్ చేసి ఈ డిజేబిలిటీ క్లెయిమ్ ఫామ్ కి గవర్నమెంట్ హాస్పిటల్ ఇచ్చిన పెర్మనెంట్ డిజేబిలిటీ సర్టిఫికేట్ ని, యాక్సిడెంట్ ఎఫ్ఐఆర్ పోలీస్ రిపోర్ట్ ని, హాస్పిటల్ డిశ్చార్జ్ సమ్మరీని, అలాగే ఆ వ్యక్తి యొక్క ఆధార్ మరియు బ్యాంక్ పాస్బుక్ లని అటాచ్ చేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాత మీ డాక్యుమెంట్స్ ని ఏడు నుంచి పదిహేను రోజుల్లో మీ బ్యాంక్ ఇన్సూరెన్స్ కంపెనీకి పంపిస్తుంది. ఇన్సూరెన్స్ కంపెనీ ముప్పై నుంచి అరవై రోజుల్లో మీ క్లెయిమ్ ని సెటిల్ చేస్తుంది. అయితే ఇక్కడ ప్రమాదంలో మరణించిన లేదంటే ప్రమాదంలోని రెండు కళ్ళు లేదా రెండు చేతులు లేదా రెండు కాళ్ళు కోల్పోయిన రెండు లక్షలు వర్తిస్తుంది. అలా కాకుండా ప్రమాదంలోని ఒక కన్ను లేదా ఒక కాలు లేదా ఒక చెయ్యి కోల్పోతే ఇన్సూరెన్స్ క్లెయిమ్ అనేది లక్ష రూపాయలకు మాత్రమే వర్తిస్తుంది. చివరిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే ప్రమాదం జరిగిన వెంటనే పోలీస్ కంప్లైంట్ తప్పనిసరి. ప్రమాదంలో డిజేబిలిటీ అయితే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి సర్టిఫికేట్ పొందాలి. మధ్య మధ్యలో ప్రమాదం అని రుజువైతే క్లెయిమ్ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉండవచ్చు.